చంద్రబాబు సార్ నాకు రాత్రి కాల్ చేశారు, అమీర్ అదిగో ఈయన మా గల్లా వర్క్ చేయి, పని చేయి, లేకుంటే మా పార్టీలోకి చేరు, నీకు సో అండ్ సో నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇస్తా, లేకుంటే సో అండ్ సో నియోజకవర్గం నుంచి ఎంపీ టికెట్ ఇస్తానను, లేకపోతే మరేదైనా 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 ఆఫర్ పెట్టారనో, లేకుంటే మరో విధంగా భయపెట్టారనో ఏదైనా ఒక 5-6 వీడియోలు చేశాను అనుకోండి నేను. సరే, మన స్థాయికి చంద్రబాబు సార్ స్పందించడు కాబట్టి వాళ్ళ పార్టీ వాళ్ళు, లేకుంటే నేను ఏ నియోజకవర్గం నుంచి టికెట్ ఇస్తారని చెప్పి నాకు ఆఫర్ చేశారని చెప్పారో ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులైనా ఆ వ్యాఖ్యలను ఖండం చేసుకుంటారు, అంటే ఖండిస్తారు కదా, నన్ను ఇంకో 10 బూతులు తిడతారు కదా, అంత చీప్ ట్రిక్ చేస్తున్నాడు, చిల్లర ట్రిక్ చేస్తున్నాడు అని ఖచ్చితంగా తిడతారు కదా, అందులో ఇది అనుమానం అక్కర్లేదు కదా. చంద్రబాబు సార్ నాకు కాల్ చేసి ఇట్లా అన్నాడు అని అంటే అంటారా? ఇప్పుడు నేను అట్లా అన్నా అనుకోండి, చంద్రబాబు గారు స్పందించారు, ఎవరెవరైతే స్పందిస్తారు కదా, ఖండిస్తారు కదా, ఇంకా 4 తిట్లు తిడతారు కదా. అట్లా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి నా వ్యాఖ్యలను ఖండించేటప్పుడు రామోజీరావు గారి పత్రికా విలేకరులు కానీ, వారాంతం పలుకుల పత్రికా విలేకరులు కానీ ఆ ఖండించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏ మీరేం మాట్లాడుతున్నారు, ఇప్పుడు అమీర్ అట్లా అన్నాడు కాబట్టి అమీర్ మీద పరువు నష్టం దావా వేస్తారా అని అడిగారు అనుకో, లేదండి మేమేం పరువు నష్టం దావా వేయం, ఆయన చెప్పింది అబద్ధము అని చెప్పి ఖండిస్తున్నాము అని అన్నారనుకో, మరి ఆ పరువు నష్టం దావా వేయకపోతే మీరు మీడియా సమావేశం ఎందుకు పెట్టారు? మీరు పరువు నష్టం దావా వేయకపోతే మీరు ఎందుకు పెట్టారు మీడియా సమావేశం? ఆయన కాల్ చేశాడంట కదా, చంద్రబాబు కాల్ చేశాడంట కదా, చెప్తున్నాడు కదా కాల్ చేశాడని, మీరు చేయలేదంటారేంటి? ఇప్పుడు మీడియా సమావేశం ఎందుకు పెట్టారు అని చెప్పి వాళ్ళు గద్దించి అడుగుతారా? ఒకవేళ గద్దించి అడిగితే అంతకు మించిన మూర్ఖత్వం పనికి మాలినతనం ఉంటుందా? ఉంటుందా? ఉంటుంది అని చెప్పి వాళ్ళే నిరూపించారు. తాజాగా ఆ విశాఖపట్నంలో ఏదో గాదిరాజు ప్యాలెస్ అని జగన్మోహన్ రెడ్డి గారి భార్య వైఎస్ భారతీరెడ్డి గారు మనుషులు వెళ్ళారు, అమ్మమ్మని చెప్పి ఆయనను బెదిరించారు అని చెప్పి అయ్యన్న పాత్రుడు చెప్పారని చెప్పి రామోజీరావు గారు ఫ్రంట్ పేజీలో పెద్ద బ్యానర్ హెడ్డింగ్ వేస్తే అదొక పెద్ద చర్చ కారణమైతే రామకృష్ణరాజా ఆ పెద్ద ఆయన చాలా ఏజ్డ్ పాపం మీడియా సమావేశం పెట్టి అదేంది ఇది ఇంత దుర్మార్గం అన్యాయం నేను ఎక్కడ చూడలే, నా దగ్గరికి ఎవరూ రాలేదు, ఎవరు మాట్లాడలేదు, నన్ను ఎవరు బెదిరిస్తారు, ఇంత నోటికి ఏదొస్తే ఆ వ్యాఖ్యలు చేస్తారా, అయ్యన్న పాత్రుడు మొహమే చూడలేదు నేను ఇప్పటి వరకు, ఆయన ఎవరో తెలియదు, పేరు విన్నా కానీ ఆయన మొహమే నేను జీవితంలో ఇప్పటి వరకు చూడలేదు, మేము ఎప్పుడో కలిసామని చెప్తున్నప్పుడు నేను హైదరాబాద్ ఆసుపత్రిలో ఉన్నా, పాపం ఏజుడు సరిగ్గా వినిపించట్లేదు, అలా అప్పుడున్నా నేను కలెక్టర్ దగ్గరకు పోతే అంట కలెక్టరు పెద్దోళ్ళతో సెటిల్ చేసుకోమని నాకు చెప్పాడట. ఎంత ఘోరం, ఎంత బుద్ధి లేని మాటలు, బుద్ధి లేని రాతలు ఎట్లా రాస్తారు?
అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటే ఆడ ఈ రామోజీరావు గారి విలేకరులు, ఆ వారాంత పలుకుల విలేకరులు ఏమడుగుతారో తెలుసా? అంటే ఇప్పుడు మీరు అయ్యన్న పాత్రుడి మీద పరువు నష్టం దావా వేస్తారా అన్నారు. లేదబ్బా, ఈ వయసులో నేనేడ కోర్టుల చుట్టూ తిరుగుదు, ఆయన తప్పు అని చెప్పడం కోసం మీడియా సమావేశం పెట్టా అంటే పరువు నష్టం దావా వేయకపోతే ఎందుకు పెట్టావు మీడియా సమావేశం అంటుడు. వానికి నెత్తి పని చేస్తుందా ఆ రిపోర్టర్ అంట. ఏం దేడి దిమాగ్గాళ్ళు ఉంటారా, వాడికి నెత్తి పని చేస్తుందా కొంచెమైనా? ఒక తప్పు రాశారు, వీళ్ళే తప్పు రాస్తారు, తప్పును ఖండించారనుకోండి అదిగో భయపెట్టించి ఖండించారని చెప్పి మళ్ళీ రాత రాస్తారు. ఏం జర్నలిజం రా బాబు నిజంగా. పాపం రామారావు గారిని రక్తాన్ని పీల్చేసింటారు వీళ్ళప్పుడు 95లో. ఎందుకంటే వీళ్ళకి వ్యతిరేకంగా పత్రికల్లో, సోషల్ మీడియా లేదు. ఇప్పుడే నువ్వు అయ్యన్న పాత్రుడికి వ్యతిరేకంగా పరువు నష్టం దావా వేస్తావా? ఏ నీ వయసులో కోర్టుకి ఎక్కడ వెళ్ళను, ఏం వేయను, ఆయన చెప్పిన అబద్ధం అని చెప్పి మీడియా సమావేశం పెడతానంటే పరువు నష్టం దావా వేయకపోతే ఎందుకు పెట్టినావు మీడియా సమావేశం అంటున్నాడు. అంటే ఏం నెత్తి పని చేస్తుంది రా వీళ్ళకి నిజంగా. ఆ తర్వాత ఆయన మీరు కలిసినారంట కదా, కలవలేదంటే ఏంది? అదిగో రాసినారు కదా, కలవలేదంటారా ఏంది అంటారు. కలవలేదయ్యా, కలిసినామని చెప్పి నువ్వు నిరూపించు మరి అని అంటే మాకేం పడింది నిరూపించడానికి, నువ్వు కలిసినావంట ఆయన చెప్పినాడు, ఇప్పుడు నువ్వు కలవలేదంటే ఎట్లా కుదురుతుంది అంటాడు. అయ్యా వీళ్ళు రాసిన పత్రికలు ఏమన్నా, అంటే ఏమంటారు, నమ్మే వాళ్ళకు భగవద్గీత, బైబిలో, ఖురానా అనుకుంటున్నారా? ఆయన చెప్పాడంటే ఆయన చెప్పాడు, గద్దిస్తున్నారు. ఆయన చెబితే అయిపోయి అన్ని చాలేరా, నిరూపించాల్సింది ఆయన కదరా దరిద్రులారా. ఈయన ఎందుకు నిరూపిస్తాడు? కలవలేదని చెప్పాడు, కలిసినాడని చెప్పి ఆయన నిరూపించాలి కదా, ఆయన కదా నిరూపించాలి. కలెక్టర్ దగ్గరకు పోయినా ఏది రికార్డు చూపించాడు, ఆ సీసీ కెమెరాలు ఎత్తకండి అంటున్నాడు పాపం పెద్ద ఆయన. పోకుంటే వాళ్ళు పోయినారని చెబితే మీరు పోలేదంటారు ఏంది, మిమ్మల్ని ఇప్పుడు ప్రెజర్ చేసి పెట్టిపించారా మీడియా సమావేశం అని ఆయనతో కొట్లాడుతున్నారు. చెత్తంతా రాస్తారు, దాన్ని ఖండించారనుకోండి, అదిగో మళ్ళీ భయపెట్టించి ఖండించారని చెప్పి మళ్ళీ వీళ్ళే. ఇంత పాపిష్టి జర్నలిజం, ఇంత పాపిష్టితనం, అబ్బే ఏం దుర్మార్గులు రా బాబు. ఆయన ప్యాలెస్ ఆయన కట్టిన దగ్గర ఖాళీ స్థలం ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ హయాం 2018లోనే వాళ్ళు తేల్చారు. తెలిస్తే జగన్ గారు సీఎం అయిన తర్వాత దాన్ని ఒక మళ్ళీ క్రమపద్ధతిలో దాన్ని కొలిచి అంటే దాన్ని క్రమబద్ధీకరించుకోండి, దాన్ని ఒక పద్ధతిగా కొలిచి దీన్ని మళ్ళీ ఉన్న ఖాళీ స్థలాన్ని క్రమబద్ధీకరించుకోండి అని చెప్పి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. లేనిపోయిన అడ్డదిడ్డమైన రాతలని రాయాలి. అయ్యన్న పాత్రుడు అసలు అన్నిసార్లు ఎట్ల ఎమ్మెల్యే అయ్యాడు మహానుభావుడు, కానీ ఆ నోరేందో ఆ మనిషి ఏందో నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు. ఏమన్నా ఆయనకు ఆయన కొడుకు టికెట్ ఏమైనా వస్తలేదా? అందుకే ఏదో పాపం చంద్రబాబు గారి దగ్గర మంచి పేరు కొట్టేసి కాబట్టి ఇవన్నీ చేస్తున్నాడు ఏమో అర్థం కాదు. నేను ఆయన మొహమే చూడలేదురా బాబు అంటే, హై చూడలేదంటావు అంటున్నాడు ఆ విలేకరి. ఆయన కలిసినాడంటే నువ్వు చూడలేదంటావు, ఎవరు బెదిరిస్తున్నారు మిమ్మల్ని అంటున్నాడు.
కలెక్టర్ దగ్గరికి నేను ఎక్కడ పోయినారా బాబు అని అంటే, ఏయ్ పోయిందా అంటే పోలేదంట, పోలేదంటావేంది, పరువు నష్టం దావా లేకుంటే మీడియా సమావేశం ఎందుకు పెట్టారు? ఒక తప్పు ఆరోపణలు చేస్తే, తప్పు వ్యాఖ్యలు చేస్తే అది తప్పు అని ఖండించకని మీడియా సమావేశం పెట్టద్దారా బాబు? ఏం దేడిది మగ్గాలరా స్వామి, ఎంత దారుణం రా ఈ వ్యక్తులు. ఛీ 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 ఛీ.